హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నైటే పని మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్నాను. గిన్నెలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇల్లు కూడా కొంచెం తుడుచుకొని మాప్ పెట్టేసుకున్నాను. అందుకే మార్నింగ్ అంతేమీ పని లేదు. కాకపోతే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు కదా, క్వార్టర్ టు సెవెన్ కల్లా బయలుదేరుతారు. అండ్ అందులో మా చిన్న బాబు కూడా ఫోర్ థర్టీకే లేస్తాడు. అందుకోసమని తప్పని పరిస్థితుల్లో కూడా లేవాల్సి వస్తుంది. లేదంటే సెవెన్ తర్వాత అయినా లేచినా కూడా ఇబ్బంది ఏమీ ఉండదు. మా పెద్ద బాబు ఈ మధ్యన సెవెన్ టు ఎయిట్ మధ్యలో లేస్తుండు. అందుకే చిన్న బాబును బయటికి తీసుకొచ్చి బాబుతో ఆడుతూ ఉంటాను. చూడండి, కిచెన్ కూడా అన్ని గిన్నెలు క్లీన్ చేసి ఫ్రెష్గా పెట్టేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఓన్లీ టీ పెట్టుకోవాలి, బాక్స్ కూడా పెట్టాల్సిన పని లేదు. అందుకోసము ఫస్ట్ టీ పెడదాము అని చెప్పేసి టీ పెట్టుకుంటున్నానండి. అంతలోగా మా హస్బెండ్ చిన్నోడిని పట్టుకుంటాడు. చిన్నోడు మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళే వరకు కూడా ఆడుతూ ఉంటాడు. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ ఇంట్లో ఎండ ఎంత ఎక్కువగా ఉందనేది ఈజీగా కనిపిస్తుంది. పాతింట్లో ఉన్నప్పుడు అసలు ఎండ ఎంత ఎక్కువగా ఉంది అనేది కనిపించకపోయేదండి. నైట్ నానబెట్టిన శనగలు ఉన్నాయి, వీటిని పోపేసుకుందామని చెప్పేసి నైట్ శనగలలో వేసిన వాటర్ పారబోసేసి ఫ్రెష్ వాటర్తో ఇంకొకసారి వాష్ చేసి ఇలా కుక్కర్లో వేస్తున్నాను. ఉడకడానికి కొన్ని వాటర్ వేసి సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనము వెయిట్ చేయాలి. సాల్ట్ అనేది ఉడికేటప్పుడు వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. పైనుండి పోపేసేటప్పుడు వేస్తే అసలు శనగలకి సాల్ట్ అనేది పట్టుకోదు. అందుకే మనం ముందే ఉడికేటప్పుడు శనగలకే శనగలు ఉడికేటప్పుడే సాల్ట్ వేసుకోవాలి. అంతలోగా నేను నైట్ క్లీన్ చేసుకున్న గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ సెట్ చేసుకుందాము అని చెప్పేసి సెట్ చేస్తున్నాను. నైటే గిన్నెలు క్లీన్ చేసుకుంటేనే మార్నింగ్ అంత స్ట్రెస్గా అనిపించట్లేదు. గిన్నె గ్లాస్ ఇది చిన్నోడి అన్నప్రాసనకి మమ్మీ వాళ్ళు ఇచ్చిందండి. దాంట్లోనే ఎక్కువ తినిపిస్తూ ఉంటాను. ఆ తర్వాత కొంచెము క్లీన్ చేసుకుందాము అని ఇప్పుడే క్లీన్ చేసుకుంటున్నాను. ఫైనల్గా క్లీనింగ్ కూడా అంతా అయిపోయింది. ఈ బాటిల్స్ అన్నీ కూడా పాడైనాయి. పాడైనాయి ఎక్కువగా ఇంట్లో పెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి ఈ మధ్యన వెంట వెంటనే అన్నీ తీసేసి డస్ట్బిన్లో వేస్తున్నాను. ఆ తర్వాత శనగలు ఒక సైడు కుక్కర్లో వేసాను కదా, కర్రీ కోసమని ఆలులు ఉడికేద్దాము అని ఆలులు కూడా ఉడికేస్తున్నాను. ఆ తర్వాత శనగలకి అండ్ ఆలుకి రెండింటికి కావాల్సినవి అన్నీ కూడా కట్ చేసి రెడీ పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత చిన్నోడు ఒకవేళ లేస్తే నేను ఎత్తుకొనైనా కుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి శనగలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయండి. ఇలా ఉడికితేనే మనకు నమలడానికి కూడా బాగుంటుంది. అండ్ ఎక్కువ గట్టిగా ఉంటే తినలేము. అందుకోసం అని చెప్పేసి కొంచెం మెత్తగా చేశాను. నేను ఇంకొంచెం ఎక్కువనే ఉడికేస్తున్నాను, ఎందుకంటే నాకు సుష్టిత్ తింటాడు కాబట్టి కొంచెం మెత్తగా ఉంటే తొందరగా తినేస్తాడు అని. ఇప్పుడైతే పోపు వేసేస్తున్నానండి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఎల్లిపాయ, పసుపు వేసేసి ఆ శనగల్ని దాంట్లో యాడ్ చేసేస్తే మనకు పర్ఫెక్ట్గా శనగలు అనేటివి రెడీ అవుతుంది. నేను ఈ వీడియో ఏమైనా కావాలి అంటే షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, దాని లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బ్లాక్ బాక్స్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేసి చూడండి.
చూడండి, చాలా టేస్టీగా అయ్యాయి కూడా. లాస్ట్కి మనకు నచ్చితే లెమన్ వేసుకోవచ్చు, నచ్చకపోతే లెమన్ అనేది స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఎప్పుడు ప్రతిసారి చేసినా కూడా లెమన్ అనేది లాస్ట్లో వేసుకుంటాను. ఆ తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి మిగతా పనులు ఏమైనా ఉంటే చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. అంతలోగా చిన్నోడు లేసాడండి. చిన్నోడిని ఎత్తుకొని పెద్దోడు కూడా ఆల్రెడీ లేసిండు, బ్రష్ చేసేసినాను కూడా. పెట్ట టిఫిన్ పెట్టమని అడిగిండు కాబట్టి నేను కిచెన్లోనికి వచ్చి పెద్దోడికైతే ఫస్ట్ టిఫిన్ పెడుతున్నాను. పెద్దోడు తినేలోగా చిన్నోడికి కూడా ఏమైనా తినిపించేస్తే ఇద్దరిది కూడా బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి చూడండి ఇక్కడ పెద్దోడికైతే నేను శనగలు అనేటివి ఇస్తున్నాను. దాంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా అస్సలు తినడు, అందుకోసమని అవన్నీ తీసేసి నార్మల్వి ఇచ్చేస్తున్నాను. సుష్టి సుష్టితే తింటున్నాడు. నేను అంతలోగా చిన్నోడికి ఉగ్గు చేసి ఉగ్గు తినిపించిన. ఆ తర్వాత అంతలోగా ఆలు క ఉడికిపోయాయి, దానికి కూడా కర్రీ చేసేద్దామని ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం అల్లం పేస్ట్, ఆనియన్ కట్ చేసి పోపేసుకోవడమే అండి. ఇది ఈ వీడియో కూడా షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. అన్ని వీడియోస్ కూడా నేను షార్ట్ వీడియో అయితే తొందరగా చూసి చేసుకుంటారు అని చెప్పేసి లాంగ్ వీడియోలో నార్మల్గా చూపిస్తున్నాను. షార్ట్ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను అవన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఒక్కసారి వెళ్ళి చూసి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఎంకరేజ్మెంటే మాకు ఇంకా చేయాలి వీడియోస్ అనేది ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కాబట్టి వీడియో చూసి నచ్చితే సపోర్ట్ చేయండి. అండ్ అదేవిధంగా ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. Thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేను కూడా ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు షేర్ చేస్తాను. చిన్న పిల్లలు కదా, ఇద్దరు పిల్లలతోని వీడియోస్ తీసుకోవడం అంటే చాలా కష్టము. కాకపోతే నాకున్న ఇంట్రెస్ట్ని బట్టి నేను చేసుకోవాలి, ఎంత కష్టమైనా కూడా ఇష్టంగా చేసుకోవాలి అని చెప్పేసి నేను ఛానల్ స్టార్ట్ చేశాను. అది ఎప్పటికీ సక్సెస్ అయినా కూడా నేను అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉంటాను. అంతే ఓపికగా నేను ఇంట్లో పని చేస్తూ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ నేను యూట్యూబ్ అనేది చేసుకుంటున్నానండి. అంత తొందరగా సబ్స్క్రైబర్స్ అవుతారు అని ఏం హోప్స్ ఉండొద్దు. కొంచెం ఓపికగా ట్రై చేస్తే ఎప్పటికైనా సక్సెస్ అనేది అదే వస్తుంది అనే నమ్మకంతోనే నేను ట్రై చేస్తూ ఉన్నాను. అండ్ అంతలోగా ఆలు కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. శనగలు కొన్ని మేము బ్రేక్ఫాస్ట్ చేయంగా కొన్ని మిగిలితే అవి మా హస్బెండ్ కోసమని పక్కకు తీసి పెట్టాను. ఆయన ఈవినింగ్ వచ్చిన తర్వాత స్నాక్స్ లాగైనా తినేస్తాడు అని వాటి అన్నింటిని కూడా గిన్నెలో పెట్టేసి పక్కన పెట్టేశాను. ఆలు కర్రీ కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. అంతలోగా చిన్నగా పెట్టేసి ఇటు సైడు ఇంకొంచెం ఉడకాలి. ఆలు ఒక్కసారి చూసాను, కొంచెం ఉడికితే ఇంకా ఆ సూప్ అనేది కూడా మంచిగా మగ్గుతుంది కాబట్టి ఇటు చిన్న స్టవ్ పైన పెట్టేసి నేను గిన్నెలు క్లీనింగ్ ఉంది, అంతలోగా గిన్నెలు కూడా క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి గిన్నెలు కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నైటే క్లీన్ చేస్తున్నాను కాబట్టి మార్నింగ్ కొంచెం బ్రేక్ఫాస్ట్ ఇవి అండ్ కర్రీ చేసినవి ఇవే ఉంటున్నాయి. ఇవి కూడా కంప్లీట్ చేసుకుంటే ఈవినింగ్ అంత బర్డెన్ ఉండదు కదా. అన్నీ ఒకేసారి కడగాలి అంటే కూడా కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు ఇలా వాష్ చేసుకుంటూ అటు పిల్లల్ని కూడా చూసుకుంటూ ఉంటాను. పెద్దోడు కొంచెం చిన్నోడిని మంచిగానే ఆడిపిస్తున్నాడండి. చిన్నోడు కూడా కొంచెం సెట్ అయిండు, కిందేస్తే ఆడుతున్నాడు, లేదంటే ఏదైనా బొమ్మలు ఇస్తే కూడా వాటిని చూస్తూ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఆడుకుంటూ ఉంటాడు. అంతలోగా నేను పనంతా కూడా కంప్లీట్ చేసుకుంటాను. ఇవన్నీ పని పెండింగ్ పెడితే మా హస్బెండ్ వచ్చేలోగా అసలు కూర్చోడానికి కూడా రెస్ట్ ఉండట్లేదు. ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే ఆయన ఎత్తుకున్నప్పుడు నేను చేసుకుంటాను, కానీ మొత్తం ఇల్లంతా కూడా చెత్త చెత్త పెడితే నాకే అస్సలు బాగా అనిపించదు. అందుకే ఆయన వచ్చే వరకు కూడా ఇల్లంతా కూడా క్లీన్గా పెట్టుకొని సెట్ చేసుకొని పెట్టుకుంటాను. అండ్ మధ్యాహ్నం కోసం లంచ్కి రైస్ కూడా పెట్టేశాను. లంచ్కి చిన్నోడికి కొంచెం రైస్ తినిపిస్తున్నానండి. ఒక వన్ వీక్ నుండి రైస్ తినిపిస్తున్నాను. కొంచెం బాగానే తింటుండు, కాకపోతే అంత ఎక్కువ ఏమీ తినట్లేడు. తిన్న తర్వాత కొద్దిసేపు అలా ఆడుకుంటారు. ఆడుకునే టైంలో నేను మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కోసమని బ్రేక్ఫాస్ట్ కోసము దోశ నానబెడుతున్నా. ఈ దోశ నానబెట్టిన తర్వాత పని ఏమి ఉండదు కదా, ఫోర్ అవర్స్ అలా అలాగే ఉంచాలి కాబట్టి అంతలోగా రెస్ట్ తీసుకుంటున్నాము. మేము మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. దానికోసమని బట్టలన్నీ కూడా మడతేసి పెట్టాను. మా హస్బెండ్ వచ్చిన తర్వాత అన్నీ సెట్ చేసి ఇస్తారు అని చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్స్ అన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో వస్తాయి. ఇది ఈరోజు.